ఏం చేయలేదా ఈ ఐదు సంవత్సరాల్లో మీ ఊరికి?
కాలువలు అనింది, బోర్లు
మేడం బాధలనే పడింది, ఇప్పుడు ఆమె చూసుకుంటా ఉంటది అన్ని.
కానీ కనీసం వీధికి ఒక బోర్ అనింది మేడం, అది కూడా లేదు. తిరిగింది, ఎర్రనీళ్ళు తీపించుకునిందే, అందరికంటే తిరిగి
కాదు, మేమంతా పథకాలు ఇచ్చేస్తున్నాం, అందరూ సంతోషంగా ఉంటున్నారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
చెప్పని
పథకాలు ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారు.
అందరికి అన్ని ఇచ్చేసినాము, అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్తున్నారు.
మళ్ళీ మళ్ళీ జగన్ కే ఓటేస్తారు అందరూ, నేను సిద్ధం అంటున్నాడు జగన్.
అన్ని చిన్న వాన వచ్చినా పోతది.
అడిగినారా ఈ ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేని వాళ్ళ కూతుర్ని వెళ్ళి మీరు అలో చేయడం
మన ఊరికి వచ్చినారా? గెలిచినాక వచ్చినారా?
రాలా, గెలిచినాక రాలా.
మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తారు, కాళ్ళ మీద పడతారు.
ఏం చేసినా అడుగుతాం, నిలదీసి అడగమా?
ఇప్పుడు కాదు, మా జగన్మోహన్ రెడ్డి నేను అన్ని పథకాలు ఇచ్చేసిన, మీ ఇంటికి మంచి జరిగింటే మీరు ఓటు వేయండి అంటున్నాడు. నేను అన్ని నేను అన్ని
ఏమి రాలా.
ఒక పక్క ఇస్తున్నాడు, ఒక పక్క లాగేస్తున్నాడు.
ఇక్కడ బడి కూడా లేదా?
లేదు, అసలు బళ్ళ స్కూల్లో టీచర్లు సరిలేదు. మాకు బడి పేలు పేలు పడిపోతుంది కింద అనుకునే వాళ్ళు. ఫ్రీ వాళ్ళు అన్నారు. ఫ్రీ వాళ్ళు అన్నప్పుడు ఫ్రీగానే చేపించాలి కదా. లేదు, ఒకటిన్నర లక్ష కట్టమన్నారు. సంతకం పెట్టే వాళ్ళకి డబ్బు, అక్కడ ఆఫీసులకు డబ్బు. ఫ్రీ వాళ్ళు అన్నారు. ఏం ఫ్రీ వాళ్ళు చెప్పినా చెప్పు.
అదే అదే ప్రతి చోట
లేని వాళ్ళకి అసలు పట్టాలు లేని వాళ్ళు అయితే అట్టే ఉన్నారు మేడం. మా ఊళ్ళో అసలు పట్టాలు కూడా లేవు. కొంతమంది ఆడాలి కదా అంటారు మా ఊళ్ళో కూడా. జగన్మోహన్ రెడ్డి మనకు పింఛన్ దండికి పెంచినాడు, చంద్రబాబు నాయుడు రెండు వేలు రెండు వందలు ఇస్తున్నాడు. ఇన్నేళ్ళకి వీళ్ళు పెంచినారు. ఈ పక్క జరగాలి కొంతమంది ఆడవాళ్ళు
పెంచినాడు కదా. ప్రతిరోజు నువ్వు ఉప్పు ఎంత కొంటాడో, పప్పు ఎంత కొంటాడో, ముందు సిలిండర్ ఎంత, ఇప్పుడు సిలిండర్ ఎంత, ముందు కరెంటు బిల్ ఎంత వస్తుంది, ఇప్పుడు కరెంటు బిల్ ఎంత వస్తుంది. పిల్లకాయలకి బడికి ముగ్గురుంటే ముగ్గురికి ఫ్రీ అన్నాడు అమ్మఒడి అన్నాడు గెలవక ముందు. ఇప్పుడు ఒకరికన్నా శుద్ధంగా వస్తుందా? రెండు వందల యూనిట్లు ఉంటే కట్టు, కారు ఉంటే కట్టు, ఏసీ ఉంటే కట్టు, ఫ్యాన్ ఎక్కువ వేసుకుంటే కట్టు, అన్ని అన్ని కట్టే కదా. ఇంకా ఆయన ఏమి ఇస్తున్నాడు మనకి? ఒక చేత్తో ఇస్తున్నాడు పదివేలు ఇస్తున్నాడు, ఇంకో చేత్తో ఒకటిన్నర లక్ష లాగేస్తున్నాడు.
నాలుగు వందల చిల్లర కడుతున్నాం గ్యాస్ కి. ఏదో కొత్త కొత్త ఊరు దగ్గర సిలిండర్లు అనేసి ఆశపడి అందరూ కొనేసినారు.
ఇప్పుడు పదమూడు వందల యాభై.
బ్యాగ్ కొనగలుగుతున్నావా?
అస్సలు కొనలేం కదా. ఆలోచించండి మీరు కూడా, అతను ఎందుకు వస్తున్నాడు, ఎందుకు ఇట్లాంటి మాటలు చెప్తున్నాడు, ఎందుకు పథకాలు అంటున్నాడు, ఇవన్నీ ఆలోచించండి, సరేనా? మళ్ళీ మోసపోయారనుకో, ఇంతవరకు మనం అనుభవించాలి, వీళ్ళు కూడా వీళ్ళంతా అనుభవించాలా? వీళ్ళ బంగారు భవిష్యత్తు తాకట్టు పెట్టేద్దామా? ఈసారి ఒక్కసారి చేయండి.
కాదమ్మా, ఇప్పుడు
మేము ఓడిపోయాం, అయినా కూడా ఐదేళ్లు కష్టపడి తిరుగుతూనే ఉన్నాం, ప్రతి ఊరు తిరుగుతున్నాం. ఈ రోజు మన ఊరికి వచ్చాం, సమస్యలు తెలుసుకుంటున్నాం. వీలైన సమస్యలు మా డబ్బుతో మేము ఖర్చు పెట్టి, అధికారం లేకపోయినా, ఎమ్మెల్యే కూడా కాలేదమ్మా, నేను ఓడిపోయినా, మీరందరూ వాళ్ళకేసారు, వాళ్ళు గెలిచారు, అయినా మేము చేయాల్సిన పనులు మా డబ్బుతో మేము చేస్తున్నాం.
అందరూ ఆలోచించండి.
ఒకసారి పవన్ కళ్యాణ్ గారు నమ్మండి. మేము అమెరికాలో లక్షల జీతాలు వదులుకొని మన నియోజకవర్గం ఏదో మంచి చేద్దామని వచ్చాం. అందరూ మహిళలు ఒకసారి మార్పు కోసం, ఒకే ఒకసారి మార్పు కోసం ఒక్కసారి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారికి మా ఓటేయండి, గ్లాస్ గుర్తుకి ఒక్క అవకాశం ఇవ్వండి.
సార్ ఆలోచించండి, మార్పు రావాలి ఒక్కసారి, ఒకసారి చేయండి.
మార్పు అంటే ఎలా ఉంటది మేము చేసి చూపిస్తాం,
ఇది మా గ్లాసు గుర్తు, సరేనా? మీరందరూ దీనికి వేయాలి.
సరేనా? మేము లక్షలు వదులుకొని వచ్చాం మన ప్రజలకు మంచి చేయాలని. అదే మధుసూదన్ రెడ్డి రెండు వేల కోట్లు దోచుకున్నాడు. అప్పుడు వస్తానేటప్పుడు పాత ఇన్నోవా కారులో వచ్చాడు, పన్నెండు లక్షలు దాని విలువ. ఇప్పుడు ఆయన తిరిగి ఒక్కొక్క కారు కోటిన్నర, రెండు కోట్లు, అట్లా ఇరవై కార్లు ఉన్నాయి. మీరు వెళ్ళి చూసినా తెలుస్తుంది, మహారాజా అయిపోయాడు ఆయన. వచ్చినప్పుడు ఏం చెప్పింది వాళ్ళ కూతురు? మా నాయన ఓడిపోయాడు, అప్పులైపోయాడు, ఈసారి ఓటు వేయకపోతే చచ్చిపోతాడని చెప్పిందా లేదమ్మా?
ఒకసారి ఓటేయండి, మా నాన్న అప్పులైపోయాడు చచ్చిపోతాడు అని చెప్పింది.
ఏమ్మా చెప్పిందా లేదా?
మీ ఊరికి రోడ్లు ఉంటే రోడ్లు వేస్తాను, డ్రైనేజ్ ఉంటే డ్రైనేజ్ వేస్తాను, గుడి కట్టిస్తాను, అది ఇస్తాను ఇది ఇస్తాను మాట ఇచ్చినారు. ఎట్లుంది మన ఊరు? ముందు ఎట్లుందో ఇంకా అధ్వానమైంది కానీ ఏమీ మారలా.
ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా?
అవును కదా?
మేము రాజుల కుటుంబము, మేము మహారాజులు అని చెప్తున్నారు.
రెండు రోజులు రెండు రోజులు వర్షం పడితే పిల్లలు బాగా స్కూల్కి వెళ్ళటం లేటున్నది, అది అధికారంగా ఉన్నది.
అవును, ఎవరు పట్టించుకుంటారమ్మా? ఎవరు రారు, గెలుస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
అంతే, దండాలు పెట్టేది, ఓట్లు వేసుకునేది, వాళ్ళ పని వాళ్ళు చూసుకొని పోతా ఉండేది.
అన్ని పెట్లు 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 వదులుకోలేదు. పిల్లకాయ వచ్చేసింది.
మళ్ళీ మా మాకం ఎట్టుందో చూసేది లేదు.
భయపడి బయట కూర్చొని చెప్తుంది వచ్చిన మేడం.
మీరందరూ ఆలోచించి ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, మా తప్పకుండా మంచి చేస్తాం.
చిన్న పిల్లకాయలు పెట్టుకొని నీళ్ళల్లో పెట్టుకొని ఫోటోలు కూడా తీసి చూపించిన కూడా చూపించిన మేడం.
అదే నేను అదేమ్మా చెప్పేది, ఎవరు పట్టించుకోరు. మన చేతిలో ఆయుధం ఉంది, ఏం చెప్పు? ఓటు. ఆ ఓటేసే రోజు మన కోసం ఎవరు నిలబడతారో అని ఆలోచించండి, సరేనా? పిల్లల భవిష్యత్తు కోసం ఒక్కసారి ఆలోచించండి.
అంటే వేసారా? ఆడకూతురు పైన పదహైదు కేసులు ఎవరన్నా పెడతారమ్మా? చెప్పు. ఏంది మర్డర్ కేసులు, త్రీ not seven S C S T కేసులు పెట్టి నన్ను జైల్లో పెట్టారు పదహైదు రోజులు,
అంతకుముందు ఒక కేసు కూడా లేదు మా మీద. రాజకీయాల్లోకి వచ్చి ఇట్లా సమస్యలు అంటే తిరిగిన తర్వాతే పెట్టారు కేసులు.
ఏం చేద్దాం, వాళ్ళ రాజ్యం వచ్చింది.
సరేనా?
మనం కూడా చూపిద్దాం, మన చేతిలో ఉంది కదా, చూపిద్దాం, సరేనా? జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే.